బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 46వ పాట. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? క్రీస్తు ప్రభువు నీ క్రియలు మూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా? కీడు నోడిద్దువు తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? పరమధర్మంబులు భాషనన్నిటి యందు ప్రాచురిద్దువని నీకు తెలుసునా? నరుల రక్షణొక్క నజరేతు యేసుని నచ్చజెప్పుదువని తెలుసునా? నడిపిద్దువని నీకు తెలుసునా? నాదుని చూపిదువు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? లెక్కకు మించిన రొక్కము నీ చేత చిక్కియుండునాని తెలుసునా? ఎక్కడికైనాను ఎగిరి వెళ్ళి పనులు చక్కబెట్టుదువని తెలుసునా? చక్కపరుదువని తెలుసునా? సఫలపరుదువని తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? యేసుని విషయాలు ఎరగాని మానవులు ఎచట నుండురాని తెలుసునా? యేసులో చేరని ఎందరో యుందురు, ఇదియు కూడా నీకు తెలుసునా? ఇది ఏ నా దుఃఖము తెలుసునా? ఇది ఏ నీ దుఃఖము తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నిన్ను ఓడించిన నిఖిల పాపములను నీవే ఓడిద్దువు తెలుసునా? అన్ని ఆటంకములు అవలీలాగా దాటి అవలాకు చేరుదవు తెలుసునా? అడ్డురారెవ్వారును తెలుసునా? హాయుగా నుందువు తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా?
నీ తండ్రి ఆజ్ఞలన్నిటినీ పూర్తిగా నీవు నెరవేర్దువని నీకు తెలుసునా? పాతాళము నీ బలము ఎదుట నిలవబడు నేరాదని నీకు తెలుసునా? భయపడునని నీకు తెలుసునా? పడిపోవునని నీకు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ఒక్కడవని నీవు వడలిపోవద్దు, నీ ప్రక్కనే అనేకులు తెలుసునా? చిక్కావు నీవెవరి చేతిలోనైనాను చిక్కిపోవని నీకు తెలుసునా? నొక్కబడవని నీకు తెలుసునా? సృక్కిపోవని నీకు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నేటి అపజయములు, నేటి కష్టంబులు కాటి పాలైపోవును తెలుసునా? బోటకపు బోధకులు పోయి పర్వతాల చాటున దాగుదురు తెలుసునా? చాటింపకుందురు తెలుసునా? గోట చేయలేరు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ఏ జబ్బునైనాను యేసునామము చెప్పి ఎగురగొట్టెదవని తెలుసునా? భూజనులు చావంగా పోయి జీవము ధార పోసి బ్రతికించెదవు తెలుసునా? పూని బ్రతికించెదవు తెలుసునా? పునరుత్థానమిదియే తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? లేని వారందరికీ లెక్క పంచి పెట్టి లేముని తీర్చెదవు తెలుసునా? ధనబలముతోను ధనబలమును కూడా తరుగాకయుండును తెలుసునా? ద్రాతుత్తమిచ్చును తెలుసునా? దారిద్ర్యముండదు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా?
లోక కార్యములెల్లా నీ కార్య దాటికి లొక్కాయని నీకు తెలుసునా? ఏ కార్యమైనాను ఎంచి చేసిన ఎడల ఏకరీతిన జరుగు తెలుసునా? ఎంతో చక్కగా జరుగు తెలుసునా? ఎంతో వింతగా జరుగు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నేటి సత్కార్యములు నేటి గెల్పుల ముందు నాటికి పెంపొందు తెలుసునా? లోటులోనున్న క్రీస్తులోని వారులు వాటిని పాటింపారెప్పుడు తెలుసునా? కీటించుచుందురు తెలుసునా? నాటెదరు జెండా తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నీ మనవి వినగానే నీ తండ్రి ఊకొట్టి నెరవేర్చునంతాయో తెలుసునా? నీ మతికి నీ తండ్రి నియమంబు లేనిదే నెగ్గానేది రాదని తెలుసునా? నిరుకు లేనిది రాదు తెలుసునా? నీ ఆత్మలో ఆత్మ తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? అన్ని దేశములలో ఉన్న విదేశమున ఉన్నావను సంగతి తెలుసునా? మన్ను గనులు చెట్లు మనుజుల జీవులు మతములు గలవని తెలుసునా? ఎన్నిక మతమేదో తెలుసునా? యేసుక్రీస్తే మతమే తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ఎన్నిక జనులైన ఇజ్రాయేలీయులు ఏలిక ఎవ్వరో తెలుసునా? ఉన్న భారతదేశమునులు ధ్యానములందే ఉన్న ప్రజప్రాతియే తెలుసునా? అన్నిటికీ ఆ యేసే తెలుసునా? ఎన్నో గురుతులు గలవు తెలుసునా? క్రైస్తవ సంఘమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా?
బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 66వ పాట 15వ వచనము కానుండి. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. బిడియమెందుకు నీకు భీతి గలదు పరులు పై తీర్పు తీర్చుదవు తెలుసునా. పుడమి ఎదుట వ్యాప్తి పొందెదవు నీ ఎదుట బడి నిల్వదాయుధము తెలుసునా. జడియు శత్రువు నీకు తెలుసునా. కడకు నీకే జయము తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. ఏ పాటి వారైనా నీపైన దోషార్పణ చేయరు నీకు తెలుసునా. నీ పాపములనెల్లా నీ తండ్రి క్షమించి జ్ఞాపకము రావని తెలుసునా. శాపాలు గతించే తెలుసునా. పాపము చేయవు తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. లెక్కకు మించిన స్టీమర్లు ఓడలు ఇక్కడికే వచ్చును తెలుసునా. ఎక్కడ లేనట్టి హితమైన బోధాలు ఇక్కడే విందువు తెలుసునా. ఇండియాలోనే విందువు తెలుసునా. ఇదియు ముఖ్య స్థలము తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా. హోదు దేశము పైన ఉన్న ఆకాశాన ఓడలు తిరుగును తెలుసునా. యుద్ధమేమి లేకుండా యెరూషలేము ఉచితంబుగా దొరికే తెలుసునా. సందు చేయకుండా దొరికే తెలుసునా. హూదు అనగా ఇండియా అని తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు లెక్కకు మించిన వ్యాఖ్యాన పత్రిక లిక్కడనే లేచు తెలుసునా. అక్కర మాలిన అన్ని ప్రశ్నలకును ఇక్కడనే సొడ్డు తెలుసునా. గ్రక్కున నెమ్మది తెలుసునా. జ్ఞానమునకు వృద్ధి తెలుసునా. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా.
లెక్కకు మించిన మ్రొక్కుబడులు సరుకు ఇక్కడికే వచ్చు తెలుసునా? మ్రొక్కుబళ్ళు సొమ్ము ఒక్క దేవుని సేవ ఉపయోగపడునని తెలుసునా? అక్కార తీరును తెలుసునా? లెక్క వలన మహిమ తెలుసునా? ఎక్కడ నీ ఉన్నా అక్కడికే జనము ఎగిరి ఎగిరి వచ్చు తెలుసునా? చక్కని నీ మాట సాబంబుగానున్నట్లు సర్వజనులందరూ తెలుసునా? ధిక్కారింపలేరు తెలుసునా? వెక్కిరింపలేరు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? మృతులైన భక్తులు బ్రతికి రాగా నీకు మేలైన సాయము తెలుసునా? బ్రతికియున్న నీవు బ్రతికిన వారితో బలముగా తిరుగుదువు తెలుసునా? విలువగల పని జరుగు తెలుసునా? హిందూ దేశములోనే తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? ప్రతి దేశమందున బ్రాడ్కాస్టులు ఉండి వార్తలు వినిపించు తెలుసునా? మతిలేక దెయ్యాలు మాటి మాటికి పడును, ఇదియు కూడా నీకు తెలుసునా? పాటు పాటునకు ఏడ్చును తెలుసునా? అదియు కూడా నీకు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? దేవుని సృష్టిలో దేనినైనా ప్రభువు దిటముగా వాడును తెలుసునా? ఏ వస్తువైనాను ఏ జీవినైనాను సేవకుపయోగంబే తెలుసునా? నీ వలె పని చేయు తెలుసునా? నిశ్చయమిది అని తెలుసునా? క్రైస్తవ సంగమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? సాతాను దెయ్యాలు సంఘ కార్యములకు సాధనముగా నుండు తెలుసునా? సాతాను మూలాన స్వామి యేసుక్రీస్తు భూతలమున వెలిసెను తెలుసునా? హతకులను చేర్చును తెలుసునా? నీతి పరులుగా మార్చే తెలుసునా?
సాతాను శోధించు సమయాలు అతనికి సలుపు బాణపు పోట్లు తెలుసునా? పాతాళమునకు ఖైదు జ్వాల నరక శిక్ష పశ్చాత్తాపము రాదు తెలుసునా? పాపులకును శిక్ష తెలుసునా? ప్రభునకే జయము తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? సజ్జన పుత్రులు దుర్జన పుత్రులు సభ చేయుచున్నారు చూచితివా? ఉజ్జీవ కూటాలు ఉద్రేకముగా చేయుచున్నారెంతో వింత చూచితివా? పచ్చుక పయనమై చూచితివా? పరిశోధన చేసి చూచితివా? అందరికీ కనబడి అందరితో మాట్లాడుట నీకు తెలుసునా? విందును మీ మరలో విజ్ఞాపనము నెరవేరునని మీకు తెలియదా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? నా తండ్రి ఇంట నేనే కాని వాసాలు నేను వెళ్ళుదను గియ్యో. నేను వెళ్ళిన వెనకే నీవుండి పోదువు నిత్య నరకము నీకు గియ్యో. క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? పిత్రాత్మ జాతాత్మల్ పేరొంది జయమాని పేర్మీతో చాటుట తెలుసునా? స్తోత్ర కీర్తన సంస్తుతులు రాగము హెచ్చు స్తుతి పెట్టి పాడుట తెలుసునా? మతి పెట్టి పాడుట తెలుసునా? స్తుతికి స్తుతి చేర్చుట తెలుసునా? క్రైస్తవ సంఘమా ఘనకార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా?